సాటి వారిని సాధింపగలేరు దైవమొక్కడు నీకు తప్పకున్నా. భారతములోని పరమార్థం ఇదే కదా, విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. దైవ సహాయం గలగా ఇతరులని నిన్నటికి జయించలేరు. ఆ రకంగా దైవ సహాయం పార్థసారథి ఉంది కాబట్టి అతన్ని ఎవ్వరు జయించలేకపోయినారు. పైగా జయాపజయాలు దైవాధీనాలు అన్నారు. కానీ ఈ జయాపజయాలు మాత్రము ప్రజాధీనం. ప్రజల ఆశీస్సులతో, ప్రజాక్షేమంతో, ప్రజల క్షేమం గురి మహానాయకుడై, మహా మేధావై, 30 రోజులు ఇంగ్లీష్ నేర్చుకున్న ఎలా మనం చూసినాం, 30 రోజులు హిందీ నేర్చుకున్నాం ఎలా చూసినాం, 30 రోజులు కన్నడం నేర్చుకున్నాం ఎలా అని చూసినాం. కానీ 30 రోజులు ఎమ్మెల్యే కావడం ఎక్కడైనా చూసినామా? 10 పెంచుదాం. 30 రోజులు ఎమ్మెల్యే కావడము ఎవరైనా చూసినారా? అందుకోసం 30 రోజులు ఎమ్మెల్యే ఘనత, 30 రోజులు ఎమ్మెల్యే అయినటువంటి ప్రఖ్యాతి గాంచిన మహా మేధావి గౌరవనీయులైన పార్థసారథి వాల్మీకి గారు. కాబట్టి ఇక ముందు కూడా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమం ఆదోని చేస్తూ నిరంతరం ప్రజల గుండెల్లో దేవుడే నిలుస్తూ ఉండాలని చెప్పేసి మేము నిరంతరం ఆయన ప్రజా తీర్పుగా ఆయనను ఆశీర్వదిస్తున్నారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఇంకొక విషయం, అది మీరు కట్ చేస్తారు, సెట్ చేస్తారు, చెప్తాను. కూటమి ద్వారా ఆయన పోయినాడు, ఓటమి ద్వారా ఈయన పోయినాడు, మొత్తానికి ఇద్దరు పోయినారు. ఆదోని చిరకాల వాంఛ నెరవేరింది. సందిపోగు హరిజనవాడ అరుంధతి నగర్ అరళై వీధి.
మీరేం చేస్తారు, రాస్తుంటారా?
కవితలు రాసి కదా, చేసిన కాడల్లో పని తీసేస్తున్నారు. అందుకే పని అడిగినాక ఈ దగ్గరకు వచ్చిన.